అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మనకు ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ తొలి విడత తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దేనికి సంబంధించి అర్హతలు ఇవే. మనకు ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లకు ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన హామీ ఇచ్చినట్లుగానే మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క డబ్బులు విడుదల కంటే ముందే మనకు అర్హుల జాబితాలంటూ విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరు అనేది ఉంటే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా పైసలు అయితే జమ అవుతాయి. ఇక ఇందులో లిస్టులో పేరు రావాలంటే తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ లిస్టులో పేరు అనేది వస్తుంది, వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ఎవరైనా సరే పట్టాదారు పాస్ పుస్తకము, bank account, Aadhaar card, phone number సహాయంతో మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీంతో పాటునే కాకుండా మనకు ఇప్పటికే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు వస్తాయి కాబట్టి మిగిలిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొదటి విడత డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.